రండి, ముందుకు రండి.
ఎక్కడ నిలబడ్డా దాసు అదే
దా, ఇటు రండి. దా, ఇటు రా.
ఏదన్నా చేస్తే అన్నకి చేయాలి మనం, సతీష్ అన్నకి చేయాలి.
ఓకేనా? జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్ రాజ్గురు సుఖదేవ్. జోహార్. జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్ రాజ్గురు సుఖదేవ్. జోహార్. సాధిస్తాం, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
సాధిస్తాం, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
అంకుల్ ఎవరు?
బాబాయ్, ఏంది బాబాయ్? అన్నీ బాగా తీయాలా?
చెప్తా ఉన్నా, రండి.
అన్న మాట్లాడేదే ఎట్ట మాట్లాడుతున్నాడు ఆయన?
అయ్యా, నేను ఒప్పుకోలే.
కళ్ళు కూడా దొరుకుతున్నాయి మాకు. ఇంకొక ఫోటో పడి ఒప్పుకోడంట. వేసుకున్నానన్నా.
ఇవాళ భగత్ సింగ్ రాజ్గురు సుఖదేవుల 93వ వర్ధంతి సందర్భంగా 17వ డివిజన్లోని అపోలో సెంటర్లో డివైఎఫ్ఐ, ఐద్వా, ఎస్ఎఫ్ఐ, సిఐటియు, అలాగే విద్యా ఫౌండేషను, అలాగే మన దాసు భూపతి గారి ఆధ్వర్యంలో ఈరోజు మెగా రక్తదాన శిబిరం ఇక్కడ నిర్వహిస్తున్నాము. ప్రత్యేకించి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడంలో ముఖ్యమైన విశేషం ఏంటంటే, ఆనాడు తృణప్రాయంగా భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులు దేశ స్వాతంత్రం కోసం బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా చేసినటువంటి పోరాట ఫలితంగా అతి చిన్న వయసులోనే ఉరికంబాన్ని ఎక్కిన భారత యువకిషోరాలు.
వాళ్ళని స్మరించుకుంటూ ఆనాడు వాళ్ళు చేసినటువంటి మహోన్నతమైనటువంటి త్యాగానికి ఫలితంగా నేడు ఈరోజు మనం మన హక్కులు కానీ అలాగే మన రాజ్యాంగాన్ని కానీ నిలబెట్టుకొని మన స్వేచ్ఛగా మనం బతుకుతున్నాం. కారణం చేతనే ఈరోజు ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితుల్లో నేటి తరం కూడా భగత్ సింగ్, రాజగురు, సుఖదేవుల్ని ఆదర్శంగా తీసుకొని నేడు ఉన్నటువంటి అనేక రుగ్మతల్ని పోగొట్టేదానికి యువత ఒక మంచి మార్గాన్ని ఎంచుకొని ఇలాంటి సామాజిక కార్యక్రమాల్లో పాల్గొని జయప్రదం చేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే దాదాపు ఈరోజు మొత్తం 200 మందితో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దీనికి పూర్తిగా ఈ యొక్క కార్యక్రమం విజయవంతానికి యువత ముందుండి నడిపిస్తూ ఉన్నారు. దానికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు శ్రీపతి రాము గారికి, దాసు గారికి, భూపతి గారికి, అలాగే విజయ్ గారికి, మన మిత్రులు, ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళు, అలాగే ఏలియా మిత్రులు ఒక వేరే కారణం వల్ల రాలేకపోయారు. అందరూ కూడా పేరు పేరున భగత్ సింగ్, రాజగురు, సుఖదేవుల వర్ధంతి సందర్భంగా మీరు చేసినటువంటి ఈ త్యాగాలకి ఈ యొక్క సహకారానికి ఫలితంగా ఒక మంచి ఉద్దేశంతో భవిష్యత్తులో కూడా మంచి అనేక కార్యక్రమాలను నిర్వహించాలని, ఆ రకంగా మీరందరూ భాగస్వాములు అయ్యి దేశంలో ఉన్నటువంటి యువతకి ఆదర్శవంతంగా సామాజిక కార్యక్రమాల్లో విరివిగా పాల్గొనాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
నా పేరు శ్రీపతి రాము. ఈరోజు మన భారతదేశ స్వతంత్రంలో అతి పిన్న వయసులో దేశం కోసం ప్రాణాలు విడిచినటువంటి భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవుల 93వ వర్ధంతి సందర్భంగా 17వ డివిజన్లో కటా సతీష్ అన్న గారి ఆధ్వర్యంలో డివైఎఫ్ఐ మరియు కొన్ని సేవా సంస్థలన్నీ కలిపి ఈరోజు ఇక్కడ 100 నుంచి 200 లోపు స్వతంత్రంగా వచ్చి రక్తదానాన్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరిగింది. దీనికి పూర్తిగా సహకరించినటువంటి యువతకి ప్రత్యేకంగా మా విద్యా ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ఇంకా అంచెలంచెలుగా ఈరోజు 200 అయితే వచ్చే సంవత్సరం 400గా ఇలా పెంచుకుంటూ పోయేదానికి మేమందరం కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను.